మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రియతమనీయులు ముఖ్యమంత్రి గారు రెండు రోజులనే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలని కోరుతున్నాను. మన రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన ప్రియతమ నాయకుడు మన యొక్క రూరల్ నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులైన గౌరవనీయ పెద్దలు రేకులపల్లి భూపతి రెడ్డి గారు నేడు దూసు గ్రామ దూస్గాం గ్రామానికి వచ్చిన సందర్భంగా వారికి ప్రత్యేకంగా అభివందనాలు తెలుపుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ఈ నోడల్ అధికారి ఆఫీసర్ గారికి మరియు ఎంఓ గారికి మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలందరి నాయకులకు, గ్రామ ప్రజలకు, మహిళలకు, సోదరులకు, సోదరులకు అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాం. ఏవైతే పది సంవత్సరాల నుండి ఈ యొక్క తెలంగాణ టిఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలించి పదేళ్ల నుంచి కూడా ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేని దుస్థితి తీసుకొచ్చిండ్రు ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వం. ఎవరికి కూడా కొత్త పింఛన్లు ఇంతవరకు కూడా ఇవ్వలే. పాత పింఛన్లనే అవిట్లని చనిపోయిన కూడా అట్లనే కట్ చేసుకుంటా వాళ్ళు ఇన్ని రోజులు పరిపాలించారు. మరియు తెల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు పథకాలను కూడా రెండు రోజుల్నే అమలు చేసిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వంకే దక్కుతుంది.
ఉద్దేశించి వివరంగా మన యొక్క శాసనసభ్యులైన ఎమ్మెల్యే గారు రేకులపల్లి భూపతి గారిని ప్రారంభించాలని కూడా కోరుతున్నాను. అమలు చేసిన ఆరు పథకాల గురించి మన ఎంఆర్ఓ గారు ప్రతి ఒక్కటి వివరంగా దూస్గాం ప్రజలకు వివరించాలని కోరుతున్నాను.
గ్రామంలో కూడా దాదాపు ఐదు వందల వరకు అప్లికేషన్లు సేకరించడం జరిగింది. ఇంకో వంద అప్లికేషన్ల వరకు బ్యాలెన్స్ ఉన్నాయి, అవి కూడా ఈ రోజు తీసుకుంటాం. అలాగే ఈ కౌంటరు రేపు ఎల్లుండి వరకు కూడా కంటిన్యూ అవుతుంది, ఏం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇటు విషయంలో ముఖ్యమంత్రి గారి సందేశం ఒకసారి చదువుతాను, అందరు దయచేసి సావధానంగా వినండి. కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయడమే. స్వయంగా ప్రభుత్వం ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తోంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతలతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం. ప్రగతి పథం, సకల జనహితం, మన ప్రజాప్రభుత్వం.
శివారెడ్డి గారికి, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, ప్రియతమ నాయకులు, మన ఎమ్మెల్యే అయినటువంటి రేకులపల్లి భూపతి రెడ్డి గారికి నా యొక్క శుభాకాంక్షలు. మొట్టమొదటిసారిగా ఈ యొక్క గ్రామానికి రావడం వల్ల మాకు చాలా సంతోషం. ఈ యొక్క ఆరు గ్యారెంటీల స్కీమ్ పథకానికి సారు ముఖ్య అతిథిగా వచ్చినందుకు దూస్గాం గ్రామ ప్రజల తరఫున, మహిళా సోదరుల తరఫున నా యొక్క శుభాభివందనాలు. చాలా సంతోషం సార్. గత పది సంవత్సరాల నుంచి గడిల పాలన తెలంగాణ ప్రభుత్వం చేసిన దురాచారాలకు, అక్రమాలకు అడ్డుకట్ట వేసి మన నిజామాబాద్ ముద్దు బిడ్డ అయినటువంటి రేకులపల్లి భూపతి రెడ్డి గారు బాజిరెడ్డి గారిని చిత్తు చిత్తుగా ఓడించి ఈ రోజు మీ ముందు ఎమ్మెల్యేగా నిల్చున్నారు. ఎందుకంటే పాలకులు మంచోళ్ళు అయితే మీ ముందుకు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి మహిళా సోదరులను గమనించాలా. గత పాలకులు ఇరవై సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మీకు ఈ రోజు ఏదైనా గృహలక్ష్మి కానీ, పెన్షన్స్ కానీ ఎలాంటివి ఉన్నా కానీ మీ ముందు ఆరో తారీఖు వరకు ఇక్కడ ఆఫీసర్లు ఉంటారు.
గత ప్రభుత్వానికి మనకు తేడా అదే, మీ ముందుకు వచ్చినాం ఏం కావాలని చేయడానికి. గత పాలకులను ఎమ్మెల్యే గారిని కలవాలంటే గేటు బయట పది మంది ఉంటారు బ్రోకర్లు. ఆ బ్రోకర్ సిస్టమ్ ఇక్కడ ఉండదు, ఏది కూడా సార్ని డైరెక్ట్ గా కలవచ్చు. దూస్గాం గ్రామ గ్రామ ప్రజలందరూ దయచేసి సార్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
లేదు, ఇది అన్ని పార్టీల నాయకులు కానీ ప్రజలందరూ కానీ ఓట్లు వేసిన వాళ్ళు కానీ ఓట్లు వేయపోయిన ఎట్లా వేయకపోయిన వాళ్ళు కానీ అందరికి కూడా ఈ పథకాలు వస్తాయి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వము, అన్ని మతాలను అన్ని కులాలను గౌరవించే ప్రభుత్వం కనుక మీరు దయచేసి వేరే భావానికి వెళ్లకుండా మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, మరి ఈ గ్రామంలో నేను సార్ గారు కూడా చెప్తున్నా, భూపతి రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే గారికి, ఈ గ్రామంలో చాలా లేదు, అవన్నీ కూడా ఇండ్ల పథకాలను కూడా నిన్నటితో రద్దయిపోయినాయి. అదంతా.
ఇప్పుడు ఏ కూడా మాట్లాడతారా? మన పెద్దలు మా కాంగ్రెస్ టైగర్ ఏగొండ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. చప్పట్లు కొట్టురా.
చేసిన మన నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు డాక్టర్ భూపతి రెడ్డి సార్ గారికి, అదేవిధంగా ఈ యొక్క టీం లీడర్ మన ఎంఆర్ఓ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మొత్తము ప్రజాప్రతినిధులు, ప్రముఖులందరికీ, ముఖ్యంగా గ్రామ ప్రజలకు, మరి అధికారులందరికీ, పత్రికా విలేకరులందరికీ నమస్కారం తెలుపుతూ, మరి ముఖ్యంగా ప్రభుత్వము ఇచ్చిన హామీ మేరకు ఒక అభయహస్తం గ్యారెంటీ మేము గ్రామాల వారీగా ఎంఆర్ఓ టీం, ఎండిఓ టీం రెండు టీం ఏర్పాటు చేయడం జరిగింది. మన డిచ్పల్లి మండలం సార్ పెద్దది కాబట్టి ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి కనుక కొన్ని రోజుల తర్వాత ఎంపీఓ టీం కూడా ఏర్పాటు చేసినారు, మండల పంచాయతీ అధికారి. ఎందుకంటే ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలు ఆరు తారీఖు లోపల కవర్ కావడానికి ఇబ్బంది ఉంటుందని. అదేవిధంగా ఏం చెప్పినాం సార్ అంటే, ముఖ్యంగా గ్రామాల్లో ఏ గ్రామంలో షెడ్యూల్ రాకుండా ముందే అంటే ముప్పై తారీఖు నుంచి అన్ని గ్రామాల్లో అప్లికేషన్ తీసుకోవడం మొదలుపెట్టినాం సార్. తీసుకొని ముఖ్యంగా గ్రామాల వారీగా ముఖ్యంగా ఎక్కడెక్కడైతే టామ్ టామ్ కానీ మైక్ సిస్టమ్, అడ్రస్ సిస్టంలో అందరికి చెప్పేసి ఏంటి ప్రతి అప్లికేషన్ ప్రతి గ్రామంలో జనాభాను ఇళ్ల సంఖ్యను బట్టి ముఖ్యంగా టీంలు ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఇందులో ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలకు అంటే గ్రామాల్లో వంద ఇండ్లకు ఒక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. ముఖ్యంగా ఇతర అంశాలపైన అంటే వేరే సబ్జెక్టులో కూడా పబ్లిక్ అప్లికేషన్ ఇచ్చుకుంటే అది కూడా తీసుకోవడానికి ఒక కౌంటర్ ఏర్పాటు చేసుకున్నాము. అది రేషన్ కార్డు ఇప్పుడు దీంట్లో లేదు, అయినా కానీ చాలామంది అప్లై చేస్తారు సార్. రేషన్ కార్డు కావచ్చు, ల్యాండ్కి సంబంధించిన ధరణి కావచ్చు, ఇతర సమస్యలు కూడా వాళ్ళు వ్యక్తిగత సమస్యలు అప్లికేషన్ ఇచ్చుకుంటున్నారు సార్. అందుకని ఇందులో ఇందులో మనము అప్లికేషన్ నింపడానికి గ్రామాల స్థాయిలో పనిచేస్తున్న ఐకేపీలో సిబ్బంది, సిఏను, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్ సార్, కారోబార్, అదేవిధంగా అంగన్వాడీ టీచర్, వీళ్ళందరి సేవలను కూడా ఉపయోగించుకుంటున్నాం. మరి ముఖ్యంగా అప్లికేషన్ నింపడము, మరి ముఖ్యంగా ఎలాంటి దరఖాస్తులు.
దూస్గామ గ్రామం డిచ్పల్లి మండలంలో నేను మొట్టమొదటిసారిగా ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో నిర్మించుకుని దాంట్లో విగ్రహ ప్రతిష్టాపనలో భాగంగా మరి అక్కడ దేవుని దగ్గరికి వెళ్ళి పూర్ణాహుతి యజ్ఞము అన్నీ కూడా పాల్గొని దేవుని దర్శనం చేసుకున్న తర్వాత మీ మన ప్రజాపాలన గ్రామ సభకు మీ అందరి దగ్గరికి రావడం జరిగింది. ఈ సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి మన మండల నోడల్ ఆఫీసర్ అయినటువంటి చందర్ నాయక్ గారికి, అదేవిధంగా టీం లీడరు ఎం ఎంఆర్ఓ గారికి, మరి గ్రామ ఆఫీషియల్స్కు, సర్పంచ్ గారికి, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్ గారికి, కంచటి గంగాధర్ గారికి, పెద్దలు శ్రీనివాస్ గారికి, వాసు గారికి, తారాచంద్ గారికి, అదేవిధంగా పార్టీ కూడా అధికారంలోకి రావడం జరిగింది. మీకు అందరు కూడా తెలుసు, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం రావాలి, మనందరం కూడా పాతకాలం చూడాలి, పేదవారికి సంక్షేమ పథకాలు అందరికీ అందాలని మరి మనం ఏదైతే ఎజెండాలో ఎన్నికలప్పుడు మీ గ్రామానికి వచ్చి కూడా చెప్పడం జరిగింది. ఇదే కూడలిలో అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం సారీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి మొట్టమొదటి సంతకం ఆరు గ్యారంటీల మీద పెట్టడం జరిగింది. మీకు అందరు కూడా తెలుసు, లాల్ బహదూర్ స్టేడియంలో పెట్టిన తర్వాత మరి అన్ని వర్గాల వారు అన్యాయానికి గురైనరు, మరి ఎవరు కూడా సంక్షేమ పథకాలు అందలేదని చెప్పి మనం ఏదైతే ఆరు గ్యారంటీలు అందరికీ రైతులకు కానీ మరి పేదవాళ్ళకు అందరికీ కూడా అందేటట్టు ఆ పథకాలు నిర్మించిన తర్వాత మరి ప్రభుత్వం వచ్చింది. మరి సోనియా గాంధీ గారి బర్త్డే రోజే రెండు రోజులకే మనము ఒక రెండు స్కీములు అమలులోకి తెచ్చుకోవడం జరిగింది. మీకు అందరు కూడా తెలుసు. సరే, దూస్గామకు ఇవాళ బస్సు వస్తున్నా రాదా లేకుండా మీరు అట్లీస్ట్ డిచ్పల్లికి నిజామాబాద్, నిజామాబాద్ హైదరాబాద్, ఇంకా బాసార్కు ఎక్కడెక్కడ కూడా మీకు అందరు కూడా మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సు ఇలా ఫ్రీ చేసినాం. మీ దాంట్లో చాలామంది ప్రయాణం కూడా చేసి ఉంటారు. అయితే అదేవిధంగా మరి ఆరోగ్యశ్రీ పథకం, పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, కార్పొరేట్ వైద్యం అందించాలి అనే ఉద్దేశంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్థాపించినటువంటి ఆరోగ్యశ్రీ పథకం గత పదేళ్లలో మొత్తం నీరు గారినటువంటి సందర్భంలో మరి మీకు అందరికీ కూడా తెలుసు, ఏ ఏ హాస్పిటల్ పోయినా కానీ ఇవాళ లక్షల రూపాయలు బిల్స్ అవుతా ఉన్నాయి. దాన్ని అడ్డుకోవడానికి మరి పేదలకు కార్పొరేట్ వైద్యం అందించాలని చెప్పి మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా పది లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. ఇవి రెండే కాకుండా మిగతా పథకాలు కూడా అమలు పరచాల. వంద రోజుల్లో అమలు పరచమన్న మాట కట్టుబడి ఉన్నాం కాబట్టి ఇవాళ మరి మీరే అందరు కూడా ఆలోచించాలి, ప్రజల దగ్గరికే పరిపాలన వచ్చినట్టు లెక్క. అధికారులు మీ దగ్గరికే వచ్చిర్రు, మీ గ్రామంకి వచ్చిర్రు. ఇక సెంటర్లో కూర్చొని ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ఆరో తారీఖు వరకు ఇక్కడ అప్లికేషన్ తీసుకుంటా ఉన్నారు. ఇలా గ్రామ సభ కూడా నిర్వహిస్తూ ఉన్నామంటే ప్రజల వద్దకు పాలన ఏ విధంగా తీసుకుపోవాలో కాంగ్రెస్ పార్టీ మీరు చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కోరుకునేది ఏంటంటే ఈ ఐదు గ్యారంటీలు, ఒక విద్యా వికాస్ తప్పితే మిగతా ఐదు గ్యారంటీలో మీకు డీటెయిల్స్ అడుగుతున్నారు. అప్లికేషన్ ఫామ్స్ మీరు అందరూ కూడా చాలా మంది ఫిలప్ చేశారు. ఇవాళ ఐదు టేబుల్ ఉంటాయంటారు, ఒక మహిళలకు సపరేట్ కౌంటర్, మన జనరల్ కౌంటర్ కూడా పెట్టారు. ఆ జనరల్ కౌంటర్ కూడా మీకు ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నా ఏంటంటే పది సంవత్సరాల నుండి మన దగ్గర దూస్గాంలో ఎన్నో కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి. కొంతమంది కొత్తగా జన్మించారు, కొత్తగా కొంతమంది అంటే మీకు స్పెషల్గా ప్రత్యేకంగా కౌంటర్ పెట్టి ఇక్కడ మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తూ ఉన్నారు. మీకు మీ మీ సేవ నుండి కానీ లేకుంటే మీ ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. రేషన్ కార్డు కొరకు కూడా మీరు అప్లై చేసుకోండి జనరల్ కౌంటర్లో. ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు రేషన్ కార్డులు. ఎందుకంటే మనం రాబోయే ఈ ఆరు గ్యారంటీ పథకాలు అమలు కావాలంటే రేషన్ కార్డే ముఖ్యం. రేషన్ కార్డు ఉంటేనే మీరు అంటే బిలో పావర్టీ లైన్ అంటారు, అంటే ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళ కింద వస్తారు. కాబట్టి ఇవి అప్లై చేసుకోండి. దీంట్లో రెండు ఉంటాయి, ఒకటి మార్పులు చేర్పులు చేసుకోవచ్చు, ఇంకోటి కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవచ్చు. మీకు ఒక ఇప్పుడు మనకి ఇచ్చిన డేటాలో ఈ గ్రామంలో ఆరు వందల ఇరవై ఏమంటారు హౌస్ కూడా ఇవాళ రేషన్ కార్డులు అప్లై చేసుకోవచ్చు. దయచేసి ఎంఆర్ఓ గారు మీరందరూ కూడా ఇంకా నంబర్ ఆఫ్ అప్లికేషన్స్ పెంచే పెంచొచ్చు, పెరగొచ్చు. ఇవి మీరు ఆరు వందల ఇరవై వచ్చినాయి కదా ఇక్కడ, మరి ఆరు వందల ఇరవైలో మనం హండ్రెడ్ అంటే వంద శాతం అచీవ్ అయినట్టు కాదు. అంటే అందరూ ఒక ఇంట్లో నలుగురు కూడా ఉండొచ్చు, నలుగురు కూడా అప్లై చేసుకోవచ్చు. వైట్ రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు, దీనికి కూడా మన అభయహస్తం కింద కూడా దాన్ని కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి తర్వాత ఇంకోటి ఏంటంటే దాంట్లో ఎవరికైతే ఆల్రెడీ రైతు బంధు కానీ ఇంకా ఈ పెన్షన్లు వస్తున్నాయో వాళ్ళు దాంట్లో టిక్ పెట్టే అవసరం లేదు, లేని అప్లై చేసుకోవాలి. తర్వాత ఏంటంటే వివరాలు కరెక్ట్ రాయాలి. ఆధార్ కార్డు నంబర్ కానీ, మన కుటుంబ సభ్యుల ఆధార్ కార్డు నంబర్ కానీ, మనకు మన ఏది ఎలక్ట్రిసిటీ కరెంటు కనెక్షన్ నంబర్ కానీ, సిలిండర్ నంబర్ కానీ, మళ్ళీ భూములు ఉంటే భూములు అభయ దేని మన రైతు భరోసా కింద మరి ఏ గ్రామంలో ఉన్నా కానీ, ఈ గ్రామమే కాదు పక్క గ్రామాలలో మీకు ఎక్కడెక్కడ భూమి ఉన్నా అన్ని కూడా పట్టా పాస్బుక్లో నంబర్ టైటిల్ డీడ్స్ కరెక్ట్ రాయాలని చెప్పి అంటే ప్రాపర్ సమాచారం మనకు దొరకాల. దీని ఉద్దేశం ఏంటంటే ఇంతకుముందు అట్లా కాదు, ఇక నువ్వు కాంగ్రెస్ వాడు మీకు ఇయ్యం, నువ్వు బీజేపీ వాడు మీకు ఇయ్యం అని కాదు. కాంగ్రెస్ పార్టీకి పేదవాడు పేదవాడే, కులము మతం ఉండదు. ప్రతి పేదవానికి ఏదైతే మేము ఆరు గ్యారంటీ పథకాలు ప్రామిస్ చేసినామో అందరికీ చిట్ట చివరి వారికి కూడా ఒక సామెత ఉంది, వడ్డించేవాడు మనవాడు ఉంటే ఎక్కడ కూర్చున్నా లడ్డు అందుతుందంట. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటంటే నిరుపేదవాళ్ళు ఎక్కడన్నా ఉండని వాళ్ళకు ఫస్ట్ లబ్ధిదారులకు ఎంపిక చేయాలనే ఉద్దేశంతోనే ఈ సమాచారాన్ని తీసుకుంటా ఉన్నారు. ఈ సమాచారాన్ని క్రోడీకరించిన తర్వాత మొత్తం కంప్యూటరైజ్ అయిన తర్వాత మళ్ళా ప్రభుత్వం మీ దగ్గరకు వస్తుంది, మీరు ఎంక్వైరీ చేస్తారు, అప్పుడు మీ ఒరిజినల్స్ అన్ని అడుగుతారు. ఇది ఓన్లీ అప్లికేషన్ మాత్రమే, సమాచార సేకరణ మాత్రమే. కాబట్టి అప్పుడు మీకు అప్లికేషన్ రిజెక్ట్ కాదు, పెండింగ్లో పడది. కాబట్టి మీకు తెలియకుంటే మన పిల్లలు ఉంటారు, యూత్ పిల్లలు ఉన్నారు, లేకుంటే మన కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మన గ్రామ వాలంటీర్స్ ఎవరైనా కానీ ఒక హెల్ప్ డెస్క్ పెట్టిండ్రు, హెల్ప్ డెస్క్లో కూడా మీకు హెల్ప్ చేస్తారు, వాళ్ళు రాస్తారు మీకు ఎట్లా రాయాలో కూడా తెలియకుంటే. కానీ మీరు నూటికి నాలుగు శాతం అప్లై చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇంకా మూడే రోజులు ఉంది, కానీ మంచిగా ఉంది ఇక్కడ పర్ఫార్మెన్స్. ఆరు వందల ఇరవై కుటుంబాలలో దగ్గర దగ్గర ఐదు వందల ఇళ్ళు ఆల్రెడీ అప్లై చేసుకున్నారు. మరి ఇంకా దగ్గర ఒక వంద మందే ఉన్నారు, ఇంకా మూడు రోజులు టైం ఉంది కాబట్టి దాంట్లో ఏం తొందర లేదు. మీకు ఎన్ని పనులు ఉన్నా, ఎందుకంటే ఇది కూడా మన పనే కాబట్టి నాకు తెలిసి మీరు అందరూ కూడా నాట్లు నాటుతుండ్రు, వ్యవసాయ పనులు బిజీ ఉన్నారు. కానీ ఒక గంట పొద్దున్న సాయంత్రం వచ్చి ఒక పదిహేను నిమిషాల్లో ఫామ్ ఫిల్అప్ చేసి వంద ఇచ్చేస్తే ప్రభుత్వానికి ఈ స్కీములు అమలు పరచడంలో మీరు ఉపయోగపడతారు. మన అందరం కూడా ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే వాళ్ళం అవుతాం. అందుకని నేను ఒకటే అంటా ఉన్నా, ఇవాళ కంచెటి గంగాధర్ గారు చెప్పినట్టు గతంలో చెప్పినటువంటి గృహలక్ష్మి కానీ, ఈ ఏమంటారు దళిత బంధు కానీ, గిరిజన గిరిజనులకు కావాలంటే దళితులకు కావాలంటే ఇందిరమ్మ ఇండ్లు ఇండ్లు ఇస్తాం ఈ ఆరు గ్యారంటీల కింద. మీకు అవసరం ఉంటే సపరేట్ కార్పొరేషన్స్ పెట్టి మరి లోన్స్ ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అది ఆల్రెడీ మేము ఎస్టీ ఎస్సీ డిక్లరేషన్లో మేము చెప్పినాం, తప్పకుండా విడతల వారీగా చేస్తాం. అయితే ఎవరైతే నిజంగానే మేము ఎలక్షన్ ప్రచారంలో కూడా చెప్పినాం, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ముప్పై శాతం నలభై శాతం పర్సంటేజ్ తీసుకున్నారు దళిత బంధులో, గిరిజన బంధులో. గిరిజన బంధు మనది ఇంకా స్టార్ట్ కాలే కానీ బీసీ బంధులో కానీ గృహలక్ష్మిలో అవి రావు. దయచేసి వాళ్ళ దగ్గర మీరు డబ్బులు వసూలు చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఏ నాకు అంటే వాళ్ళు ఇంకా ఉల్టా పైసలు తీసుకొని మళ్ళీ ఇంకా బెదిరిస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఈ గ్రామంలోనే కాదు, ఈ పత్రికల ద్వారా కూడా మీడియా ద్వారా కూడా మీరు సమాచారం దయచేసి అందరు కూడా చేయండి. ఆ ఎమ్మెల్యే కొడుకు కూడా పైసలు తీసుకుంటే వానమ్మడి కూడా వాడండి, ఎందుకంటే వాడే మూల కారణం అన్నిటికీ. అయితే అంటే ఈ సమాచారం ఇస్తున్న పాత ఏమీ రావు, అవన్నీ బంధులే, ఆ బంధులన్నీ బంద్ అయినాయి. కాబట్టి అదంతా మోసం జరిగింది, మోసం జరుగుతుందనే మీరు అందరూ కూడా మార్పు కోరుకున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఖచ్చితంగా ఇంది ఇందిరమ్మ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. మీకు అందరు కూడా అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలా, మీ గ్రామానికి మాకు వచ్చినందుకు మరొక మంద ప్రవీణ్ అనే ఒక అబ్బాయి, మీ గ్రామస్తుడే పాపం ఎన్ఆర్ఐ, అక్కడ తేడా మన బహ్రెయిన్ కంట్రీలో బహ్రెయిన్ కంట్రీలో పాపం ఆయన పైనుండి ఏదో జారిపోయి పడిపోయి చనిపోయిండు. చనిపోతే వాళ్ళ సనపు పెద్ద రాజన్న వాళ్ళ కుటుంబానికి కూడా నేను స్థానిక ఎమ్మెల్యేగా మరి కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ప్రగాఢ సానుభూతిని సంతాపాన్ని తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి మీరు అంటే కాంగ్రెస్ పార్టీ అంటే చెప్పింది చేస్తుంది, పాతకాలంలాగా ఉండదు ఇక. సో ఇక్కడ ఏమి కేసులు పెట్టుడు, ఇక బెదిరింపులు ఇవన్నీ ఉండవు. మేము కూడా అధికారులకు కూడా మొన్ననే ఇక ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా పిలిచి చెప్పడం జరిగింది, మీరు పాత సిస్టమ్ లాగా నడవది, ఇదంతా కొత్త సిస్టమ్, ఇది కాంగ్రెస్ పార్టీ. తర్వాత ఇక్కడ గోవర్ధన్ కాదు, ఇక్కడ భూపతి రెడ్డి ఉన్నాడు, మరి బాగా చదువుకునే వ్యక్తి, ఉద్యమకారుడు, కాబట్టి ఇక్కడ అన్యాయానికి తావు లేదు అని చెప్పి మీరందరూ కూడా ఎవరు కూడా కంప్లైంట్ రాకుండా మరి నిజాయితీగా పనిచేయండి, మీకు మంచి పేరు తెచ్చుకోండి, నాకు మంచి పేరు తెండి, మరి ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడమని చెప్పడం జరిగింది. ఒక మూడు నెలలు టైం ఇచ్చాము. నాకు తెలిసి వాళ్ళందరూ కూడా విఘ్నులు, చాలా చదువుకునే వాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉండే వాళ్ళు వచ్చిన వాళ్ళు కాబట్టి తప్పకుండా మా పద్ధతి ప్రకారమే వాళ్ళందరూ కూడా పనిచేసి మనందరూ కూడా మరి సేవలు అందిస్తారని చెప్పి కోరుకుంటూ మరి ఇంత చక్కటి అవకాశాన్ని మీ గ్రామానికి వచ్చి దైవ దర్శనం చేసుకొని మీ అందరినీ కూడా కలుసుకునే భాగ్యం నేను మొదటిసారి ఎమ్మెల్యేగా మీ ఊరికి గ్రామ రావడానికి రావడము, మీ అందరినీ కూడా కలుసుకోవడము, మరి ఇక్కడ చేసినటువంటి సన్మానము, మీ యొక్క రిసీవింగ్ కూడా ఇదంతా కూడా నేను మర్చిపోలేను. మరొకసారి మీరు ఒకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.